జై సద్గురు ప్రభు మహారాజ్కి. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీకొండ వంశాదిపూర్ణచంద్రం నిజయోగేంద్ర దీక్షితం సత్ప్రవర్తన సదాచారం సోమయార్యం గురుం భజే. ఆత్మాతీతం కేవలాత్మదేశికం సోమయార్య రాజయోగి నిజానందం గురుం భజే. అస్మద్గురు సమారంభ కృష్ణ సాందీప మధ్యమం ఓంకారపీఠ పర్యంతం వందే గురుం పరంపర. ఇప్పుడు మన గురువులు ఉన్నది పరిపూర్ణము లేనిది ఎరుకనే దాని గురించి ఎన్నో చాటువల చెప్పుతున్నారు. అయితే ఇక్కడ గురు భక్తాదులకు ఒక సందేహం ఉంది. ఆ సందేహం ఆ కృష్ణప్రభు కందార్థాల్లో తీర్చిండు. ఇప్పుడు ఈ అధ్యక్షతగా ఈ కృష్ణప్రభు తీరుస్తాడు, నేను ఇస్తానని చెప్పి వదిలేస్తాను. అది మాత్రము ఖచ్చితంగా తీర్చాలి. ఆ కృష్ణప్రభు అయితే కందార్థాలు తీర్చిండు, కానీ అది చదివి అర్థం చేసుకునే స్థితిగతులు లేవు. గృహస్థ ధర్మాలలో కొంతమందికి లేవు. అవి లేకపోవడం వల్ల అర్థం కాక సతమతం అవుతున్నారు. గురువులు స్థూలంగా ఉండి కొంతమంది, స్థూలంగా లేక కొంతమంది అనేది. అదేమిటంటే మూలము లేని గుర్తెరిగే శరీరము ఏమీ లేదని కీలు గురునిచ మరుగు తెలిసిన కాలిపోవును కర్మబంధము అని చెప్పేసి మనకు చెప్పారు. అందరము చదువుతున్నాము, కానీ ఆ కీలు గురువు ఎవరు అని చెప్పితే ప్రతి పుస్తకంలో చివరిన ఆన్సర్ ఏంటంటే గురుముఖతగా విచారించుకో. ఎవరికి వాళ్ళుగానే చదువుతూ పోతున్నారు, కానీ అక్కడ ఏం జరుగుతుంది? గురుముఖతగా విచారించుకోండి, గురుముఖతగా విచారించుకోండి అంటున్నారు. కొంతమంది ఏంటంటే మా గురువులు లేరు కదా, గురుముఖత అంటే మా గురువు స్థూలంగా లేరు కదా, ఉపదేశం తీసుకున్నాం కదా, మరి ఆ గురుముఖతగా విచారించమంటున్నారు, మా గురువు లేడు, ఎక్కడ విచారించాలి అనేది చాలామందిలో అదే సందేహం కలుగుతుంది. మనం చెప్పినా వినే పరిస్థితుల్లో లేరు వాళ్ళు. అసలు గురువు అంటే ఎవరో ఏంటో అనేది కూడా తెలియదు, అంతా శూన్యంలో ఉండిపోయారు వాళ్ళు. అయితే మేము చెప్పిన యొక్క అక్కడ చెప్పిన యొక్కది ఏంటనంటే గురువు అంటే శారీరకంగా స్థూలంగా కనిపించేవాడు కాడు, జ్ఞానమే గురువు. ఆ జ్ఞానం చేతనే నువ్వు పరిశోధన చెయ్యి, విచారణ చెయ్యి, నువ్వు మననం చెయ్యి, మనన నిధిధ్యాసలందు ఉండు. ఆ మనన నిధిధ్యాసలు నీకు రావాలంటే రోజు నిత్యము అనుష్ఠానము చెయ్యి. ముందు నువ్వు అనుష్ఠానం అనే యొక్క విధానాన్ని కనుక నడిపించినట్టయితే రోజు నువ్వు బ్రహ్మముహూర్త కాలంలో లేచి స్నాన సంయములు చేసుకొని గృహస్థ ధర్మం నిర్మాణం చేసుకుని గృహస్థ ధర్మంలో ఉంటూ కాకూడా నువ్వు రోజు కాకూడా దాన్ని మనన నిధిధ్యాసలందు ఉంటే నీ గురువు నీ అంటే ఉన్నాడు, నీకే తెలియజేస్తున్నాడు, నీకే స్మృతులు కలుగుతున్నాయి. నీ కలిగినప్పుడు అప్పుడు దానిని నిదర్శనంగా సాక్షాత్ నీకు ఎదురుగానే కనపడతాడు.
గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఆయన సాక్షాత్కారము నీ ఎదురుగానే ఉండి చెప్తున్నాడు. ఆ సూక్ష్మాతి సూక్ష్మమైనది ఏదైతే ఉందో అది నీ అంటే ఉంది అని చెప్పేసి ఇట్లా చాలామందికి కూడా సందేహం అడుగుతుంటే చెప్పగలిగాను. అయితే ఇది ఏంటంటే, ఎన్నగా ఈ బ్రహ్మమంతట ఏమీ లేకను నిండి ఉండెను, ఎరుక ఎన్నడూ లేనే లేదని ఏకమై తానంతటుండెను అని అంటున్నారు కదా. మరి ఎన్నగా ఈ బ్రహ్మమంతట ఏమి లేకను నిండి ఉండెను, ఎరుక ఎన్నడూ లేనే లేదని ఏకమై తానంతట ఉండెను అంటున్నారు కదా. మరి తానంతటా ఉన్నదిగా కూడా తెలియాలంటే మాకే మనసుకు గోచరం అవుతుందా? మేము వేరే గురువు దగ్గరికి వెళ్ళాలా? మా జ్ఞానం చేత గోచరం పడుతుందా అని అన్నారు. అంటే నేను దానికి ఏంటంటే సందేహం ఒక సందేహంగా చెప్పదగినది. అక్కడ వాళ్ళకున్నది పాపం లోతైన విషయం తెలియక అలా అనుకున్నారు. అయితే నేను అన్నాను, మనకి గురువు అనేక శిష్యుడు అనేక అధికారం మనకి ఎప్పుడైతే ఉపదేశం ఇచ్చాడో, నే మొదట నిన్ను కనుగొని ఏ ముక్కలు మూడింటిని నీది చెవులో ఇమిడిస్తునో ఆ ముక్కలు మూడింటిని ఏ పొద్దిగా మరవబోకు, ఇది ఏ గురుబోధ నిన్నంటాదు నిరతమో బాధ అని గురువుగారు మనకి మూడు ముక్కల్ని చెవులో ఇమిడిచ్చాడు. ఆడు మూడు ముక్కల యొక్క ఈ విచారణ చెప్పాడు మనకి, దృష్టదాష్టాంతరాలుగా చూపించారు. చూపించినప్పుడు దానిని మనం ఏ పొద్దుగా విడవకుండా ఏ గురువు చెప్పిన యొక్క ఉపన్యాసమైనా ఏ గురువు దగ్గరైనా నీ సందేహం ఉంటే అడుక్కునే అధికారం మనకున్నది. ఇంకా నీకు గురువు లేడనే సందేహం లేదు, ఆ సందేహం ఆ గురువులు తీరుస్తారు. కాబట్టి ఆ సందేహపడకుండా ఇది తెలుసుకోవచ్చు అని చెప్పేసి, అసలు మేము ఎందుకు వచ్చినాం ఈ మానవ జన్మకి, ఎన్ని జన్మములు ఎత్తినా ఇంతే కదా అని చెప్పేసి మనం ఇక్కడే ఉండిపోబాకు. ఇక్కడే ఉంటే మనం ఎప్పుడు ఎత్తుతూనే ఉంటాము. ఎన్ని జన్మములు ఎత్తి భూమిలో ఎన్ని కడుపులు కాల్చినానో మన్ను పాలైపోయే దేహము ఎన్నటికి ఇది నిలవరాదని తెలుసు. అందరం అనుకుంటున్నాం ఎన్నటికి ఇది నిలవరాదని. కానీ దాని విచారణకు వచ్చేటాలకల్లా జ్ఞానము అజ్ఞాన దశలో ఉండేసి జ్ఞానాన్ని నశింపజేస్తుంది. ఇక్కడ జ్ఞానము ఆ మాయలాగా కప్పేస్తుంది. కప్పేసి వీళ్ళు ఆ జ్ఞానం చేత విచారించలేకపోతున్నారు. ఆ జ్ఞానమే గురువు అని తెలుసుకొని ఆ జ్ఞానం చేతనే పరిశోధన చేసేటట్లయితే అప్పుడు గురుముఖత అదే అవుతుంది, అదే అవుతుంది గురుముఖత. కాబట్టి దాన్ని విచారించడానికి ముందు నువ్వు జ్ఞానం అనే యొక్క దానిని ఒక ఆయుధాన్ని తీసుకొని ఆ గ్రంథం ముందు కూర్చొని దాన్ని పరిశోధన చేస్తే మన గురువుగారు చెప్పిన ఏ మూడు ముక్కలు ఉన్నాయి ఆ మూడు ముక్కలే ఉంటాయి అందులో లాస్ట్కు తలకలు. ఎంత గ్రంథం చదివినప్పటికీ కూడా ఆ ఏ మూడు ముక్కలు ఉంటాయి తప్ప ఇంకా ఏముండదు చివరికి. అదే గురుముఖతగా అని చెప్పేసి చెప్పడం జరిగింది. జై సద్గురు మహారాజ్కి.
ఇప్పుడు మరి కాళికాంబ గారు చాలా చక్కగా చెప్పారమ్మా. ఇదేంటంటే ఇప్పుడు గురువు పరమైన తర్వాత శరీరాన్ని విడిచిపెట్టిన తర్వాత కొంతకాలం శిష్యులు కొనసాగించవలసినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. అలా ఏర్పడినప్పుడు కొంతమంది ఏంటంటే ఎక్కడో ఏదో పుస్తకంలో ఉన్నటువంటి ఒక మర్మం, ఒక ధర్మం, ఏదో మరుగున్నటువంటి దాన్ని ఈ సభల్లో లేవనెత్తి ఇది మీకు తెలుసా, ఇది మీకు తెలుసా అని ప్రశ్నించి, మీకు తెలీదా, తెలియకపోతే మళ్ళీ మీరు ఉపదేశం తీసుకోవాలా, మా దగ్గరకు రావాలా, అక్కడ తీసుకోవాలి, ఇక్కడ చెప్తూ ఉంటారు. ఇది సరైనటువంటిది కాదు. ఎప్పుడంటే శిష్యులకు అర్థమవుతుంది. ఇప్పుడు నేను అన్నం తింటూ ఉన్నా, మీకు సరిపోయింది ఇంకా తినండి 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 అన్నాను అనుకోండి, నేను తింటున్నా, నాకు సరిపోయింది లేనిది నాకు తెలుస్తా లేదా? ఇప్పుడు ఎట్లా అంటే మోకాళ్ళ నొప్పులు వచ్చి నేనే హాస్పిటల్కి వెళ్ళిండు. ఆయన డాక్టర్ గారు ఏమన్నాడంటే నెల రోజులు ఆగిన తర్వాత మళ్ళీ రావాలన్నాడు. ఆ మందులు వేసుకుంటే వెనక 10 రోజులకే తగ్గింది, మళ్ళీ వెళ్ళాలా వద్దా? తగ్గిన తర్వాత ఎందుకు? తగ్గకపోతే కదా వెళ్ళాల్సింది. ఇప్పుడు ఆల్రెడీ మనం ఒక జన్మరహితం కోసం ఒక గురువు గారిని ఆశ్రయించును, వారి వాక్యం మనకి గురి కుదిరింది, గురువు ఎందుకు గురు కుదిరింది, ఆ పద్ధతిగా నడుచుకుంటున్నాం, మనకు నమ్మకం కుదిరింది, జన్మరహితమైందనేటువంటి దృఢత్వం మనకి ఏర్పడింది. ఏర్పడిన తర్వాత మళ్ళీ ఇంకో గురువుతో మనకేం పని? కాకపోతే వ్యవహారికంగా మనం సమాజంలో ఉన్నాం కాబట్టి మన గురు ఇప్పుడు సభకాడికి ఎందుకు వచ్చును? ఇప్పుడు ఇక్కడికి శ్రీ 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 నిజానంద మిట్టపల్లి సత్యనారాయణ రాజు గారి వార్షిక ఆరాధన, ఆ ఆరాధనకు ఎవరు రావాలా? సత్యనారాయణ గురువు గారి శిష్యులు రావాలా. ఇప్పుడు కాసింగ్ గారు ఎవరిని పిలవాలా? సత్యనారాయణ గురువు గారి శిష్యులను పిలవాలి. సత్యనారాయణ గురువు గారి శిష్యులు ఎంతమంది వచ్చారు? ఇప్పుడు ఈ సభలో ఎంతమంది ఉన్నారు? మరి ఇవి రకరకాల సాంప్రదాయాలు లేదా రకరకాల గురువులకు సంబంధించిన శిష్యులు ఎంతమంది రాలేదు ఇక్కడికి? మరి వాళ్ళందరూ ఎందుకు వచ్చినట్టు వాళ్ళకి ఏం పని అన్నట్టు ఇక్కడ ఇట్లా అడిగినాం అనుకోండి, వాళ్ళు ఏమంటారు? ఏ మీకేం పని అండి, మీరెందుకు వచ్చారు, ఇది సత్యనారాయణ గారు గురు పూజ అయితే మీకేం పని, మీరెందుకు వచ్చారని అన్నారు అనుకోండి. ఇప్పుడు ఏరాంజనేయులు గారు ఎంత దూరం నుంచి వచ్చారు? ఇప్పుడు తులసమ్మ గారు ఎంత దూరం నుంచి వచ్చారు? మేము హైదరాబాద్ నుంచి వచ్చినాం, మేము ఆడే మమ్మల్ని అన్నారనుకోండి, మీరు గురువుగారు కొడుకు కాబట్టి మీరు రావాలా, మాకేం పని అండి అని అన్నారనుకోండి, ఏమంటారు? అంటే ఇక్కడ గురువు అంటే ఒక శరీరం అని కాదు కదా, ఒక నామరూపాలతో కూడి ఉన్నటువంటి ఒక ఉపాధి మాత్రమే గురువు అని కాదు కదా ఇక్కడ చెప్పేది. గురువు అంటే జ్ఞానం, వారు చెప్పారు గురువు అంటే జ్ఞానం. ఆ జ్ఞానం ఎక్కడున్నా అది గురుస్వరూపమే. ఆ జ్ఞానం ఎక్కడున్నా గురుస్వరూపమే. అది ఏ ఉపాధిలో నుంచైనా ప్రకటితం కావచ్చు. ఉపాధి శాశ్వతమా? ఉపాధిలో ఉన్న జ్ఞానం కదా శాశ్వతం. ఇప్పుడు మనమందరం ఇక్కడికి వచ్చింది ఆ గురువు అనేటువంటి ఆ ఒక్క మాట కోసమే వచ్చింది తప్ప మా గురువు మీ గురువు అనే తేడాలతో వచ్చినవా ఇక్కడికి?
అంటే లోకంలో భేదాభిప్రాయాలు ఉండే సహజం. కాకపోతే మనం ఏంటంటే యుక్తిగా నడుచుకోవాలి. ఇక్కడ మనం యుక్తిగా నడుచుకోవాలి, లేకపోతే మళ్ళా తప్పుగా అనుకుంటారు, రకరకాలుగా మాట్లాడే అవకాశాలు ఉంటాయి. కాబట్టి చాలా యుక్తిగా నడుచుకోవాలి, గురువును స్మరించుకుంటూ గురువును మర్చిపోకుండా ఉండాలి. ఒకవేళ గురువుని ఎప్పుడు ఆశ్రయించవచ్చు అంటే నిజంగా మనకి ఆ బోధ దృఢపడనప్పుడు, మనకి నిజంగా ఆ బోధ దృఢం కాలేదనుకోండి, ఖచ్చితంగా అప్పుడు వేరే అర్హత ఉన్నటువంటి గురువును ఆశ్రయించి, అంటే గురువుని ఎలా సెలెక్ట్ చేసుకోవాలి అంటే ఏమని చెప్పారండి గురుగారు, మనం ఒక చోటకు వెళ్ళామనుకోండి, ఫ్యాక్ట్ చెప్తున్నా, మా నాన్నగారు దయానంద షేక్ బుర్హానుద్దీన్ గారిని మొట్టమొదటి చూడటానికి వెళ్ళారండి. ఇక్కడ పక్కనే ఊరు అనమాట, పల్లిపాడు ఊర్లో వెళ్ళారనమాట, దుద్దిపూడిలో. మా నాన్నగారు వెళ్ళేసరికి గురువుగారు మంచం మీద కూర్చున్నారు. అప్పట్లో కుర్చీలు ఏ నేలు, మంచం మీద క్లాత్ వేసి కూర్చోబెట్టారట. బుర్హాన్ గారు కూర్చున్నారు. మా నాన్నగారు వెళ్ళగానే బుర్హాన్ గారిని చూశారంట, దివ్యమైనటువంటి తేజస్సుతో ప్రకాశిస్తూ ఉన్నారట. మా నాన్నగారు వెళ్ళి నమస్కారం చేసి అక్కడ కూర్చున్నారట. కూర్చోగానే వారు నాయనగారు అన్నారంట, అయ్యా భగవద్గీత చదువయ్యా అన్నారంట. భగవద్గీత అక్కడ ఇచ్చి నాయనగారితో చదివించారు. బుర్హాన్ గారి దగ్గర సంచిలోనే ఉంటుంది భగవద్గీత. మన భగవద్గీత కోసం ఎక్కడికి ఎతకక్కల, నాయనగారు బుర్హాన్ గారు ఊరూరు భగవద్గీత పట్టుకొని తిరిగారు. ఇప్పుడు మరి పరిపూర్ణ సాంప్రదాయంలో భగవద్గీత చదివితే తప్పు అంటున్నారు, మరి అది వేరే విషయం, నాకు అర్థం కాలేదు. బుర్హాన్ గారు అయితే భగవద్గీత చదివించారు. మా నాన్నగారు అప్పుడే అనుకున్నారంట, వారిని చూడగానే మా నాన్నగారు బుర్హాన్ గారిని చూడగానే నా జన్మ రహితం చేసేటువంటి గురువు వీరే, ఈ జన్మంతం వీరికి నేను శిష్యుడిగా ఉంటాను అని నిశ్చయించుకున్నారంట. అంటే గురువుని చూడగానే అర్థమైపోయింది. అర్థమైంది. మనకెప్పుడైనా జన్మరహితం కాదని అనుమానం అనుకుంటే చేరాల్సింది. ఇప్పుడు ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళినావు, 2-3 సార్లు పోయినా మోకాళ్ళ నొప్పులు తగ్గలేదనుకోండి, అప్పుడు వేరే ఇంకో డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి తప్పదు. ఈయన రమ్మని అంటే ఉండదు, తగ్గదు. ఈయన రమ్మని పిలుస్తూనే ఉంటాడు కానీ తగ్గదనమాట. ఎందుకంటే ఒక్కసారికే తగ్గితే మరి ఆయన బిల్లు ఎట్లా, ఆయన చీటీలు కట్టాలి, చాలా ఆయన కూడా ఉన్నాయి అన్నమాట, డబ్బులతో అవసరాలు ఉన్నాయి. అందుకని మళ్ళీ మళ్ళీ రమ్మంటాడు. తగ్గే మందులు ఎమ్మటే ఎందుకు ఇస్తారమ్మా, హాస్పిటల్స్ గురించి మనకు తెలియదేముంది అట్లా. కాబట్టి మనం సరైన గురువుని ఎన్నుకోవాలి. అంటే అంటారు కదా, పుణ్యం కొద్దీ పురుషుడు దానం కొద్దీ బిడ్డలు అన్నట్లుగానే ఇక్కడ కూడా పుణ్యం కొద్దీ గురువు లభిస్తారు. మనకి పుణ్యం అధికంగా ఉంటే మంచి గురువు లభిస్తారు. పూర్ణ బోధ కొరకు పురుషుండు బహుజన్మ పుణ్యవశము చేత పుట్టవలె అన్నారు. మనకి ఎక్కువ పుణ్యం ఉంటే మంచి గురువు లభిస్తారు, కొంచెం తక్కువ ఉందనుకోండి మామూలు గురువు లభిస్తారు. గురువు నీకు ఇట్లాంటి గురువుని ఎందుకు చేరినవని అడిగితే దానికి సమాధానం ఏముండదు. ఇట్లాంటి గురువుని ఎందుకు చేరినవు, అట్టట చేరినవు ఆ గురువు దగ్గర అంటే ఏం చెబుతాం, వాడు పుణ్యం అంతవరకే ఉంది.
అట్లా అమ్మ నమ్మకంతో తరించిన వాళ్ళు చాలామంది ఉన్నారు. గురువు ఎందుకు గురి కుదరాలి, నమ్మకం కుదరాలి. అర్థమైందమ్మా? విషయం, శాస్త్రం, జ్ఞానం ఇవన్నీ కూడా గురువు కంటే అధికం కాదు. గురుగీతలో చెప్తారు, నీకు శాస్త్ర జ్ఞానం లేకపోయినా పర్వాలేదన్నారు. అర్థమైందే? నాకు సాంఖ్యం తెలీదు, తారకం తెలీదు, అమనస్కం తెలియలేదు, పరిపూర్ణం నీకేం తెలియాల్సిన అవసరం లేదు. మనకేం తెలియాల్సిన తనువు, మనసు, ధనము, తెలివి గురువుగారికి అర్పించి నువ్వు లేకుండా ఉంటే చాలు, నీకు ఏ బోధ తెలియాల్సినటువంటి అవసరం లేదు. ఏదడిగినా సద్గురార్పణం, ఏదడిగినా సద్గురార్పణం అనండి అనుకోండి, ఇక ఆయనకు మించిన స్థితి కుదిరినోడు ఎవరు ఉన్నారు? ఇంకా ఇప్పుడు పెద్ద పెద్ద ఉపన్యాసాలు చెప్పినంత మాత్రాన మహాత్ములు అయిపోతారా, గనులు అయిపోతారా, జన్మరహితమైద్దా? ఎవరికి అహంకారం లేకుండా పోతుందో, ఎవరికి గర్వం లేకుండా పోతుందో, ఎవరికి అరిషడ్ వర్గాలు, అష్టమదాలు, ఈశానత్రయాలు, వాసనత్రయాలు ఇవన్నీ పోవాలి కదా. ఎంతమందికి పోయినాయి? కొన్ని సభల్లో గురువులు గురువులు గుద్దులు ఆడుకున్నట్టుగా ఉపన్యాసాలు చెప్పుకుంటున్నారు. ఆయన చెప్పింది ఈయన కాదంటాడు, ఈయన చెప్పింది ఆయన కాదంటాడు. పరిపూర్ణాన్ని తెలుసుకోవడం తప్పని ఒక ఆయన అంటాడు. అర్థమైందా? ఏం చెప్తాం? ఒక ఆయన అంటాడు గురువు పరిపూర్ణం అంటాడు, అక్కడే ఇంకొక ఆయన తప్పు, గురువు ఎరుక అంటాడు. ఎరుక, గురువు ఎరుక పరిపూర్ణం అన్నది నీ గురువు చెప్పాలి, ఇంకొకళ్ళతో నీకెందుకు వాదం? నీ జ్ఞానాన్ని బట్టి ఉంటుంది. ఒకటమ్మా, మోక్షం అంటే ఏంటి అన్నారు, బంధం నుండి విడుదల అన్నారు. ఓ అది ఎరుకకు సంబంధించిందిలే అన్నాడు. మోక్షం అంటే ఎరుకకు సంబంధించింది అన్నాడు, పరిపూర్ణానికి సంబంధించింది కాదట. దీన్ని జన్మరహితం అనాలంట. ఏ ఇప్పుడు మోక్షం అంటే దండకు వచ్చిందా? ఇప్పుడే నేను అనే బంధాన్ని కూడా విడిచిపెట్టిండు ఆయన. దేహబంధాన్నే కాకుండా నేను అనేటువంటి అహాన్ని కూడా ఆయన విడిచిపెట్టిండు. ఇప్పుడు నేను అనేటువంటి అహాన్ని కూడా విడిచిపెట్టి తాను లేకుండా పోయినప్పుడు కూడా ఇంకా ఆయన ఉంటాడు, ఆయన ఎరుకలోనే ఉన్నాడని ఎందుకు వాదించుకోవటం? అది వాళ్ళ గురువు గారికి వాళ్ళ శిష్యుడికి సంబంధించిన, మనకెందుకు ఆ గోల, వాళ్ళతో మనకెందుకు? మన గురువు మనకేం చెప్పిండో దాన్ని పట్టుకొని మనం ముందుకెళ్ళాలిగా. అమ్మ, సమాజంలో అన్ని రకాల వాళ్ళు ఉన్నారు, మనం చాలా జాగ్రత్తగా అడుగులు వేయవలసిన అవసరం ఉంది. అందుకే మన గురువు గారు ఏమని చెబుతారంటే, మీరు గురువు నమ్ముకొని ఉండండి అని చెప్పారు. దయతల సద్గురు ప్రభు మహారాజుకు జై.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.